కథ ఇద్దరు వైద్యులు విసుగుచెందిని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా సామాన్య మానవులు నీలాగా భూత పిశాచ బేతాళాలతో సాంగత్యం చెయ్యలేరు చేసినట్టయితే సమీరుడిలాగా మోసపోతారు శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు సమీరుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు చాలా కాలం క్రితం ఒక గ్రామంలో సమీరుడనే ఆయుర్వేద వైద్యుడు ఉండేవాడు ఆ గ్రామానికి నీహారుడనే మరొక వైద్యుడు కూడా వచ్చాడు ఇద్దరికీ సఖ్యం కుదిరింది అందుచేత ఇద్దరూ కలిసికట్టుగా వైద్యం చేద్దామని వచ్చినది సమంగా పంచుకుందామని నిర్ణయించుకున్నారు సమీరుడికి వివాహమైంది అతని భార్య చాలా చక్కనిది సమీరుడికి ఆ భార్య అంటే చాలా ఇష్టం నీహారుడు ఒంటరివాడు ఒకనాడు ఉదయం వైద్యుల వద్దకు ఒక కుర్రవాణ్ణి తెచ్చారు వాడి మెడ మీద చిన్న గాటున్నది మీద రక్తం మరకల్లేవుగాని నాడి చూస్తే బలహీనంగా ఉంది కుర్రవాడు కొంత రక్తం పోగొట్టుకున్నట్టు కనిపించాడు కిందటి రాత్రి పడుకునేటప్పుడు మామూలుగానే ఉన్నాడు రాత్రి ఏమి జరిగింది తెలియలేదు జరిగినదేమిటో వారు కూడా లేరు నీహారుడు ఆ కుర్రవాడికి బలం పట్టే ఔషధాలిచ్చి ఆ రాత్రికి తన ఇంటనే వాణ్ణి పడుకోనిచ్చాడు తాను విల్లు బాణము తీసుకుని ఒక పక్కన దాక్కున్నాడు అర్ధరాత్రి వేళ ఒక భయంకర పిశాచాకారం కిటికీగుండా కుర్రవాడున్న గది ప్రవేశించింది నీహారుడు బాణంతో ఆ పిశాచాన్ని కొట్టాడు బాణం సూటిగా వెళ్ళి పిశాచి ఎడమతొడ మీద తగిలింది పిశాచి వెంటనే వెనక్కు తిరిగి కిటికీ గుండా ఎగిరిపోయింది ఆ పిశాచే కుర్రవాడి మెడ మీద ఘాటు పెట్టి క్రితం రాత్రి వాడి రక్తం పీల్చిందని నీహారుడికి రూఢి అయ్యింది మన్నాడు ఉదయం నిద్ర నిద్రలేస్తూనే తన భార్య చీర నిండా రక్తం మరకలుండడం చూసి ఏమిటిది అని అడిగాడు తెల్లవారుజామున నీళ్లు తెద్దామని బయటికి వెళితే ఏ బోయవాడో బాణం వేసి కొట్టాడు అన్నది సమీరుడి భార్య సమీరుడు ఆమె గాయానికి మందు వేసి కట్టుకట్టి నీహారుడి ఇంటికి వెళ్లి కుర్రవాడి సంగతి విచారించాడు రాత్రంతా వాడు సుఖంగానే నిద్రపోయాడు ఇప్పుడు వాడు మామూలుగానే ఉన్నాడని నీహారుడు చెప్పాడు ఈ ఊళ్ళో అన్ని విచిత్రాలు జరుగుతున్నాయి తెల్లవారుజామున చీకట్లో నా భార్య కోసమని బయలుదేరితే ఎవరో బోయవాడు బాణం వేసి కొట్టాడు తొడ మీద బలంగా గాయమైంది అన్నాడు సమీరుడు ఏ తొడ మీద అన్నాడు నీహారుడు ఎడమ తొడ మీద అన్నాడు సమీరుడు నీకొక అప్రియమైన విషయం చెప్పాలి నీ మంచి కోరే చెబుతున్నాను నీ భార్య పిశాచి అన్నాడు నీహారుడు ఆమెను కొట్టిన బోయవాడు తానేనని అతను చెప్పలేదు సమీరుడికి తన భార్య మీద వెర్రి ప్రేమ ఆమె పిశాచి అని నీహారుడనేసరికి అతనికి తల తిరిగినట్టయింది నేను నమ్మను మాత్రమూ నమ్మను అన్నాడు సమీరుడు నా మాట నువ్వెందుకు నమ్మాలి ఈ రాత్రికి నిద్రపోతున్నట్టు నటించి నీ భార్య ఏమి చేసేది నువ్వే కనిపెట్టు నిజం నీకే తెలుస్తుంది అన్నాడు నీహారుడు అతను చెప్పినట్టే సమీరుడు ఆ రాత్రి నిద్రపోతున్నట్టు కదలకుండా పడుకుని తన భార్య ఏమి చేసేది జాగ్రత్తగా గమనించసాగాడు అర్ధరాత్రి వేళ సమీరుడి భార్య చప్పుడు చెయ్యకుండా పక్క మీద నుంచి లేచి ఒళ్ళు విరుచుకుని భయంకరమైన పిశాచిగా మారి కిటికీకుండా రివ్వున ఎగిరిపోయింది ఒక గంట తర్వాత ఆమె తిరిగి వచ్చి మామూలు మనిషి అయింది ఆమె మూతి రక్తసిక్తమై ఉంది నీహారుడు చెప్పింది అక్షరాల నిజం తన భార్య పిశాచి తెల్లవారగానే సమీరుడు నీహారుడి వద్దకు వెళ్ళి నా భార్య నిజంగా పిశాచే నాకు దాన్ని చూస్తేనే దడగా ఉంది అని రాత్రి తాను చూసింది యావత్తూ చెప్పి నన్నీప్పుడేం చెయ్యమంటావు అన్నాడు నన్నడగాలా దాన్ని ధ్వంసం చేసేయి అన్నాడు నీహారుడు వల్ల కాదు నేనా పని చెయ్యలేను అన్నాడు సమీరుడు అతనికింకా ఏమూలో భార్య మీద మమకారం ఉంది నీ వల్ల కాకపోతే నేనే ఆ పని చేస్తాను ఇవాళ మధ్యాహ్నం వేళ నువ్వు ఎటైనా వెళ్ళు అన్నాడు నీహారుడు మధ్యాహ్నం కాకముందే సమీరుడు ఇంటి నుంచి బయలుదేరాడు తాను తిరిగి ఇంటికి చేరుకునేటప్పటికీ తన భార్య చచ్చి ఉంటుంది తనకు ఇంతక మించిన ఘోరం ఇంకొకటి లేదు నీహారుడు తన భార్య పిశాచి అని చెప్పకపోతే తాను ఆమెతో ఎంతకాలమైనా సుఖంగా కాపరం చేసి ఉండేవాడే నీహారుడి వల్ల తనకు నష్టమే తప్ప లాభమేమీ కలగలేదు అతను తనకు రావలసిన సొమ్ములో సగం వంతు పుచ్చుకుంటున్నాడు అతను లేకపోతే ఇన్నాళ్ళు ఆ డబ్బంతా తనదే అయి ఉండేది తన భార్య సంగతి తనకు తెలిసేది కాదు ఆమె ప్రాణానికి ఈ విధంగా అపాయం వచ్చి ఉండేది కాదు క్రమంగా సమీరుడి విచారమంతా నీహారుడిపై పగగా మారింది అతను తిన్నగా న్యాయాధికారి వద్దకు వెళ్ళి అయ్యా నీహారుడు నా భార్యను హత్య చెయ్యాలనే ప్రయత్నంలో ఉన్నాడు దానికి కారణమేమంటే అతను నా భార్యను కామించాడు ఆమె అతన్ని నిరసించింది అని చెప్పి న్యాయాధికారి అనుమతితో కొందరు సాయుధులైన భటులను తన ఇంటికి తీసుకువచ్చాడు వాళ్ళు వచ్చేసరికి నీహారుడు అప్పుడే సమీరుడి భార్యను కత్తితో నరికి చంపి బయటికి వస్తున్నాడు భటులు అతన్ని పట్టుకున్నారు నీహారుడు సమీరుడి కేసి తిరిగి మిత్రమా నీ యుక్తి చాలా బాగుంది నీకు పిశాచి భార్య పీడ విరగడ చెయ్యటానికి నన్ను ఉపయోగించుకున్నావు నా పీడ విరగడ చేసుకుని వైద్యం మీద వచ్చే డబ్బంతా నువ్వే ఉంచుకోవాలనుకున్నావు అలాగే కాని అంటూ భయంకరంగా నవ్వి రూపం ధరించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు బేతాళుడి కథ చెప్పి రాజా సమీరుడు నీహారుడు ఒకరినొకరు మోసగించుకున్నారు ఎవరిది ఎక్కువ మోసం ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు ఇద్దరూ ఒకరినొకరు మోసం చేసుకున్న మాట నిజమే నిజమేగాని ఇద్దరి మోసాలు ఒక రకమైనవి కావు నీహారుడు తాను పిశాచాన్న సంగతి సమీరుడికి చెప్పలేదు వారు వైద్యంలో భాగస్వాములు నీహారుడు వైద్యం సంబంధించినంత వరకు సమీరుణ్ణి మోసగించలేదు సమీరుడి భార్య పిశాచి అని అతనికి నుంచి తెలిసి ఉండవచ్చు కాని వైద్య ధర్మంలో అతను తమ రోగిని ఆమె పీడిస్తున్నదని తెలిసినప్పుడే ఆ సంగతి బయటపెట్టాడు సమీరుడు అలా కాక తన పిశాచి భార్యను నిర్మూలించి తనకు ఉపకారం చేసిన మిత్రుణ్ణి తన స్వార్థానికి బలిచేయ యత్నించాడు సమీరుడి మోసం క్షమించరానిది అన్నాడు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు కథ సమాప్తం కథ కంచికి మనం ఇంటికి